నటరత్న ఎన్టీఆర్ తార శ్రీదేవి జంటగా దర్శకరత్న దాసరి నారాయణరావు తెరకెక్కించిన చిత్రం బొబ్బిలి పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై తొమ్మిదిన విడుదలై ఆ ఏటి మేటి విజయాల్లో ఒకటిగా నిలిచిన బొబ్బిలిపులి సినిమా విడుదలైన అన్ని కేంద్రాలలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఇక హండ్రెడ్ డేస్ విషయానికి వస్తే అఫిషియల్ యాడ్ ప్రకారం ముప్పై తొమ్మిది కేంద్రాలలో శత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు విజయవాడ అన్నపూర్ణ విశాఖపట్నం కమల్ థియేటర్ గుంటూరు గౌరీ శంకర్ టాకీస్ కాకినాడ క్రౌన్ టాకీస్ రాజమండ్రి విజయ టాకీస్ నెల్లూరు కావేరి ఏలూరు శ్రీ కల్పన థియేటర్ విజయనగరం మినర్వా టాకీస్ తెనాలి శ్రీ లక్ష్మీ టాకీస్ గుడివాడ భాస్కర్ టాకీస్ మచిలీపట్నం శ్రీ వెంకటేశ్వర టాకీస్ ఒంగోలు శ్రీ డీలక్స్ థియేటర్ భీమవరం లక్ష్మీ టాకీస్ తణుకు శ్రీ వెంకటరామయ్య టాకీస్ అమలాపురం శ్రీ వెంకటేశ్వర టాకీస్ అనకాపల్లి శ్రీ రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ చీరాల మోహన్ థియేటర్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ నిడదవోలు గణపతి టాకీస్ పాలకొల్లు వీరహనుమాన్ పిక్చర్ ప్యాలెస్ నర్సారావుపేట సంధ్య చిలకలూరిపేట వెంకటేశ్వర టాకీస్ కావలి మానస గూడూరు శ్రీరామ కందుకూరు శైలజ డీలక్స్ థియేటర్ శ్రీకాకుళం శ్రీ సీతారామ టాకీస్ కడప అప్సర టాకీస్ కర్నూలు నవరంగ్ టాకీస్ తిరుపతి జ్యోతి టాకీస్ అనంతపురం త్రివేణి థియేటర్ చిత్తూరు గురునాథ్ టాకీస్ మదనపల్లి జ్యోతి థియేటర్ హైదరాబాద్ సుదర్శన్ సికింద్రాబాద్ అలంకార్ వరంగల్ సీతారామ ఖమ్మం నర్తకి నిజామాబాద్ రాజరాజేంద్ర టాకీస్ కరీంనగర్ వెంకటేశ్వర టాకీస్ అండ్ బెంగళూరు డియర్ యూఎస్ అప్పట్లో ఈ సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి